హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో పీతల పులుసు ఎలా చేయాలో చూసేయండి. దీనికోసం ఇక్కడ నేను ఒక కేజీ పీతలని మీడియం సైజు ఉన్న వాటిని తీసుకున్నాను. వీటిని ఇలా సెపరేట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక కడాయిలో తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, half teaspoon salt add చేసి బాగా కలుపుకొని ఈ పాన్ని మూత పెట్టి స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్లో నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు, అలాగే రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే వీటిలోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని వీటన్నింటిని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసి పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్, అలాగే పసుపు కూడా యాడ్ చేసి వీటన్నింటిని బాగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రెండు రెబ్బల వరకు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకుంటే అది మసాలాకి అలాగే మనం యాడ్ చేసుకునే పీతలకి కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడు వీటిలో మనం ముందుగా ఆయించి పెట్టుకున్న పీతలను కూడా యాడ్ చేసి ఈ ఆనియన్ మసాలా అంతా పీతలకు పట్టేలాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. పీతల కర్రీలోకి ఎప్పుడు కూడా కారం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే పీతలు కొంచెం స్వీట్నెస్ ఉంటాయి కాబట్టి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మసాలా పౌడర్ కూడా యాడ్ చేసి వీటన్నింటినీ మసాలా అంతా పీతలకు పట్టేలాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు వీటిలో గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకుని ఒక్కసారి కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలి. ఇలా ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు వీటిలో ఒక కప్పు చింతపండు రసం యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని ఇప్పుడు వీటిలో నాలుగు లేదా ఐదు మీడియం సైజు ఉన్న వంకాయల్ని గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుని చివరిగా కొత్తిమీర చల్లుకుంటే సూపర్ టేస్టీ పీతల పులుసు రెడీ అయిపోయినట్లే. జలుబుగా ఉన్నప్పుడు వేడివేడి అన్నంలో ఈ వేడివేడి పీతల పులుసు వేసుకొని తింటే మీ జలుబు మాయమైపోయినట్లే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching.